సుఖ జీవన గీత భగవద్గీత సకల జ్ఞాన స్వరూపాలైన ఉపనిషత్తులను గోవులుగాను అర్జునుణ్ణి దూడగాను చేసి శ్రీకృష్ణుడు పితికిన ఆవుపాల సారమే భగవద్గీత. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన ఈ గీతా జ్ఞానమంతా పద్దెనిమిది అధ్యాయాలుగా పరమపదానికి సోపాన మార్గంగా విరాజిల్లుతుంది. ఎవరైతే సంసార సాగరాన్ని దాటాలనుకుంటున్నారో అటువంటి వారు గీత అనే ఈ నావనెక్కి సులువుగా ఆవలి ఒడ్డుకు చేరుకుంటారు. మోక్షస్థానాన్ని లక్ష్యంగా చేసుకున్న వారు ఈ పద్దెనిమిది మెట్లు ఎక్కి పరబ్రహ్మాన్ని పొందుతారు. గీతాశ్రవణ పఠనాలు జరిగే చోట నేను సర్వదా వసింపగలను అని భగవానుడు అర్జునునితో చెప్పిన దాన్ని బట్టి గీతను చదివే చోట, వినే చోట భగవంతుని సహాయం శీఘ్రంగా లభిస్తుంది. భగవద్గీతకు పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నట్లే పద్దెనిమిది పేర్లు ఉన్నాయి. అది ఒకటి గీత, రెండు గంగా, మూడు గాయత్రి, నాలుగు సీత, ఐదు సత్య, ఆరు సరస్వతి, ఏడు బ్రహ్మ విద్య, ఎనిమిది బ్రహ్మవల్లి, తొమ్మిది త్రిసంధ్య, పది ముక్తిగేహిని, పదకొండు అర్ధమాత్ర, పన్నెండు చిదానంద, పదమూడు భవగ్ని, పద్నాలుగు భ్రాంతినాశిని, పదిహేను వేదత్రయి, పదహారు పర, పదిహేడు అనంత, పద్దెనిమిది తత్వార్థ జ్ఞాన మంజరి. గీత అంటే సాక్షాత్తు విష్ణుదేవుడంతటి వాడతో పోల్చదగినవాడు వ్యాస మహాముని ఒక్కడే. అలాంటి వ్యాసుని అనుగ్రహం వల్ల గీతా బోధనను సంజయుడు ప్రత్యక్షంగా వినగలిగారు. అలా భగవంతుని ద్వారా విన్నది విన్నట్లుగా సంజయుడు లోకానికి అందించాడు. గీత అనే పదంలో అంటే త్యాగం, తే అంటే తత్వజ్ఞానం, అంటే త్యాగాన్ని తత్వజ్ఞానాన్ని బోధించేదే గీత. అది భగవంతుని ముఖతః వెలువడింది కాబట్టి భగవద్గీత అయింది. గీతలో నిత్య జీవితంలో మానవుడు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కార మార్గాలు లభిస్తాయి. శ్రీకృష్ణ పరమాత్మ గీతా బోధన చేయగా తొలుత విన్నవారు అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు, అర్జునుని రథధ్వజంపై ఉన్న ఆంజనేయుడు. గీతా మహత్యాన్ని శివుడు పార్వతీకి, విష్ణువు లక్ష్మీదేవికి, బ్రహ్మ సరస్వతికి చెప్పారు. త్రిమూర్తులే సతులకు గీతా మహత్యాన్ని చెప్పుకున్నారంటే సామాన్యులమైన మనమెంత? కనుక భగవత్ ప్రసాదమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవాలి. చదవలేని వారు వినాలి. స్నానం చేయడం వల్ల శరీరం పైన ఉండే మాలిన్యం ఏ విధంగా తొలగిపోతుందో, గీత అనే పవిత్ర గంగా జలంలో స్నానం చేయడం వల్ల సంసారమనే మాలిన్యం తొలగిపోతుంది.
ఆధునిక జీవితంలో యుద్ధాలు లేకపోవచ్చు, కానీ జీవనయానం కోసం వేసే ప్రతి అడుగు ఒక యుద్ధభేరి లాంటిదే. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో అర్జునుడిలా, శ్రీకృష్ణునిలా అవతారం ధరించవలసిందే. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, ఆనందము కలిగినప్పుడు పొంగిపోకుండా శాంతంగా, స్థిమితంగా ఆలోచించడం ఎలాగో వివరించిన గ్రంథం ఇది. కాబట్టి దీన్ని మించిన జీవన విధానం, వ్యక్తిత్వ వికాసం మరొకటి లేదని చెప్పవచ్చు. మనిషిలోని కోరికలను, బాధలను నశింపజేయడానికి, సాటి మనిషి దుఃఖాన్ని తొలగింపజేయటానికి గీతలోని ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్క ఆయుధంగా, ఔషధ గుళికగా వాడుకోవచ్చు. యోగా, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతో కూర్చిన గీతను జీవితమంతా అభ్యసించినప్పటికీ అంతం ఉండదు. చదివిన ప్రతిసారి కొత్త అర్థాలు పుట్టుకొస్తుంటాయి. మనం తెలిసి కానీ తెలియక కానీ చేసే పాపాలన్నీ గీతా పఠనం వల్ల తక్షణమే నశించిపోతాయి. గీతా మకరందాన్ని సేవించటమే కాదు, అందులోని మంచిని ఆచరిద్దాం. కష్టాల కడలి నుండి సుఖాల తీరానికి చేరుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.